బంగారం ఎంత జాగ్రత్తగా దాచిపెట్టుకుంటామో అంతే జాగ్రత్తగా ఊడిపోయిన జుట్టు కూడా దాచిపెట్టుకుంటూ ఉంటాము. అవును, నేను చెప్పేది నిజమే. ఆడవాళ్లకు జుట్టు మీద ఎంత ప్రేమ ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. సో ఈ జుట్టు మొత్తం లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఊడిపోయిన నా హెయిర్ అనమాట. నార్మల్గా రెగ్యులర్గా మనం జడ వేసుకునేటప్పుడు హెయిర్ కొంచెం కొంచెం ఊడిపోతుంది కదా, ఇంకా అలా ఊడిపోయిన జుట్టు ఇలా కవర్ లేకపోతే టూత్పేస్ట్ డబ్బాలో వేసి పెట్టేసుకుంటాను. ఇంతకుముందు వరకు అయితే ఇలా ఊడిపోయిన జుట్టుతో గిన్నెలు కొనుక్కునేదాన్ని. బట్ ఆ తర్వాత నాకెందుకో కొనుక్కోవాలనిపించలేదు, అలా అని చెప్పేసి వీటిని పారేయాలనిపించలేదు, అలాగే దాచిపెట్టుకుంటూ వచ్చాను. ఫ్రాంక్గా చెప్పాలి అంటే అసలు ఎందుకు దాచిపెట్టానో నాకే తెలియదు. మొన్న ఒక రోజు హాల్ సర్దుకుంటుంటే అప్పుడు బయటపడ్డాయన్నమాట. చూసేసరికి ఇన్నిగనం అయిపోయాయి. ఇప్పుడు వీటితో ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు. అబ్బో, ఇదంతా నిజంగా నీ జుట్టేనా అని కామెంట్ చేయకండి, ఎందుకంటే ఇది మొత్తం నిజంగా నా బంగారం లాంటి జుట్టు. మరి మీరు అలా కామెంట్ చేస్తే ఎలా చెప్పండి?